జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ విచ్చలవిడిగా అధికార దుర్వినియోగానికి పాల్పడుతూనే, అదేవిధంగా మానవతా విలువలు మరచి మహిళల మీద, అదేవిధంగా చిన్న చిన్న పిల్లల మీద కూడా ఎఫ్ఐఆర్లు నమోదు చేసే కార్యక్రమానికి తెరలేపిందనేది తెలంగాణ ప్రజలకు చెప్పడం కోసమే ఈ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు కొంతమంది కాంగ్రెస్ మంత్రులు దుశ్శాసనుడి కన్నా ఘోరంగా మరి పబ్లిక్ స్పేస్లో మాట్లాడుతున్నారు. దివంగత మాగంటి గోపినాథ్ గారు ఈ హైదరాబాదు నగర ప్రజలకు, ప్రత్యేకించి జూబ్లీ హిల్స్, ఖైరతాబాద్ నియోజకవర్గాల్లో 3 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. వారు చేసిన సేవలు ఇప్పటికి కూడా ప్రజలు మర్చిపోవడం లేదు. మరి అనారోగ్యంతో వారు అకస్మాత్తుగా మరణించడం ఈ రాష్ట్రానికే తీరని లోటు, ప్రత్యేకించి జూబ్లీ హిల్స్ ప్రజలందరికీ కూడా ఒక తీరని లోటు. మరి ఒక వ్యక్తి అకస్మాత్తుగా చనిపోవడం అనేది ఆ ప్రాంత ప్రజలను, ముఖ్యంగా నాయకుడైతే ప్రాంత ప్రజలను పూర్తిగా దిగ్భ్రాంతికి గురి చేయడమే కాకుండా చాలా తీరని శోకానికి గురి చేస్తుంది. అదేవిధంగా కుటుంబ సభ్యులు కూడా చాలా బాధలో ఉంటారు. ఎందుకంటే సంవత్సరాల తరబడి, దశాబ్దాల తరబడి అనుబంధం ఉంటుంది. పిల్లలు వీళ్ళందరూ కలిసి ఒక కుటుంబంగా ఈ ప్రాంతాన్ని సేవ చేసినప్పుడు, ప్రాంతానికి సేవ చేసినప్పుడు వాళ్ళు చాలా అంటే చాలా దిగ్భ్రాంతికి గురి కావడం, అదేవిధంగా శోక సముద్రంలో మునిగిపోవడం అనేది ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. ఇది మానవ సహజం. నిజంగా శోకం రానోడు మానవుడు కాడు. మరి ఈ పరిస్థితుల లోపల ఇలా మాగంటి గోపినాథ్ గారు చనిపోవడం, దాని తర్వాత జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లు రావడం, తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధినేత గౌరవ కేసీఆర్ గారు మాగంటి సునీత గోపినాథ్ గారిని జూబ్లీ హిల్స్ బీఆర్ఎస్ అభ్యర్థిగా ఖరారు చేయడం, అదేవిధంగా మరి ఖరారు అయిన తర్వాత ఆమె ఎన్నికల ప్రచారంలో మరి ప్రజల దగ్గరికి పోవడం, ప్రజలను చూసి ఒకప్పుడు గోపినాథ్ గారితో ఎంతో సఖ్యతతో మెలిగిన ప్రజలు, వారిని తమ కుటుంబ సభ్యుడిగా భావించిన ప్రజలు వాళ్ళందరినీ చూసినప్పుడు మరి ఆ ఉద్వేగాన్ని, భావోద్వేగంతో ఆమె కంటతడి పెట్టుకోవడం, ఇవన్నీ కూడా మానవ సహజం.
కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ కన్నీళ్లను కూడా కామెంట్ చేసే దుశ్శాసన పర్వానికి తెరలేపిండ్రు. అది చాలా చాలా బాధాకరం. అంటే ఒక జూబ్లీ హిల్స్ ఎలక్షన్లలో ఎట్లైనా చేసి గెలవాలి, తొండి చేసైనా మొండి చేసైనా అవతలి వాళ్లను అవమానపరిచైనా గెలవాలన్న ఒక ఘోరమైన సంస్కృతికి కాంగ్రెస్ నాయకులు పాల్పడుతూ ఉన్నారు. నిన్న పొన్నం ప్రభాకర్ గారు పత్రికా సమావేశంలో వారన్న మాటలైతే ఆశ్చర్యంగా ఉన్నది. నిజంగా ఇలాంటి మంత్రి కూడా ఉన్నాడా కాంగ్రెస్ క్యాబినెట్లోనే డౌట్ వస్తూ ఉన్నది. అరేమన్నారు, ఇట్లా డ్రామాలు చేయడం అందరికీ వచ్చు, ఇది సినిమా కాదు, సీరియల్ కాదు, ఈ కన్నీళ్లు పెట్టుకోవడం దానివల్ల సానుభూతి రాదు, సానుభూతి కోసం కన్నీళ్లు పెట్టుకోరు ప్రభాకర్ గారు, మీరు కొంచెం అర్థం చేసుకోవాలి. ఒక దశాబ్దాల తరబడి కుటుంబాలతో, లక్షలాది కుటుంబాలతో మాగంటి గోపినాథ్ గారి కుటుంబానికి అనుబంధం ఉంది. అలాంటప్పుడు ఆ అనుబంధం ఉన్న కార్యకర్తలను మాగంటి గోపినాథ్ గారిని చూసి వాళ్ళు ఏడుస్తూ ఉంటే వాళ్ళను చూసి మాగంటి గోపినాథ్ గారి సతీమణి సునీత గారు కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇది మానవ సహజం. ఇందిరాగాంధీ గారు చనిపోయినప్పుడు దేశంలో కోట్లాది మంది కన్నీళ్లు పెట్టుకున్నారు. అది కూడా సీరియలేనా మీ ఉద్దేశంలో? రాజీవ్ గాంధీ గారు శ్రీ పెరంబుదూరులో టెర్రరిస్టుల దాడిలో, మానవ బాంబు దాడిలో చనిపోయినప్పుడు దేశమంతా కన్నీళ్లు పెట్టుకున్నది. ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడు చనిపోయిండని చెప్పేసి. అది కూడా మీ దృష్టిలో సీరియల్ డ్రామానేనా? ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా పనిచేసిన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోతే చాలామంది కూడా మరి ఏడ్చారు, కొంతమంది షాక్ కూడా గురై చనిపోవడం జరిగింది. మరి అది కూడా సీరియలేనా మీ దృష్టిలో? అది కూడా ఒక డ్రామానేనా? ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు కానీ మీ మంత్రులు కానీ తుమ్మల నాగేశ్వరరావు ఏం మాట్లాడుతున్నారు? ఇప్పుడున్న అభ్యర్థి మాగంటి గోపినాథ్ గారి మరణాన్ని దైవ నిర్ణయం అంటున్నారు. అంటే ఆయన చనిపోవాలని దేవుడు భావించాడని మీరు చెప్పాలనుకుంటున్నారా? ఇప్పుడున్న అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి వాళ్ళ నాన్నగారు ఆయన పర్సనల్ విషయాల మీద కూడా కామెంట్ చేస్తున్నారు. మాగంటి గోపినాథ్ గారి పర్సనల్ విషయాల మీద కామెంట్ చేస్తున్నారు. అంటే మీ పర్సనల్ విషయాల మీద మేము కామెంట్ చేయలేకనా? మీ కుటుంబాల్లో ఉండే విషయాల మీద మేము కామెంట్ చేయలేకనా? అక్కడే మీకు మాకు తేడా ఉన్నది. కాంగ్రెస్ సంస్కృతికి బీఆర్ఎస్ సంస్కృతికి అక్కడే తేడా వస్తున్నది.